మొత్తానికి ఏపీలో అధికారం చేపట్టి నెల కూడా తిరగకముందే అధికార పార్టీలో కొందరు నేతలు చేస్తున్న అతిపై తెలుగుదేశం పార్టీలోనే ఆందోళన మొదలైంది. అయితే ఈ ఆందోళనలో కూడా హిపోక్రసీ అంటే ఆత్మవంచన అయితే స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న రాంప్రసాద్ రెడ్డి, మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరితారెడ్డి నడి రోడ్డు మీద ఒక ఎస్ఐకి వార్నింగ్ ఇచ్చారు. ఆయన క్షమాపణ చెప్పి ఆమెకు సెల్యూట్ కొట్టి మరీ వెళ్ళారు. బాగా వైరల్ అయిపోయింది ఈ వీడియో. తెలుగుదేశం పార్టీకి అయితే బాగా డ్యామేజ్ చేసే పరిస్థితికి వచ్చింది. దీనిపైనే రాత్రి ఏబిఎన్ ఒక చర్చా కార్యక్రమంలో ఆమె తీరుని తీవ్రంగా తప్పుపట్టింది. హరితారెడ్డి ఇలాంటి అయితే తగ్గించుకోవాలి తెలుగుదేశం పార్టీ నాయకులు అంటూ ఏబిఎన్ ఛానల్ తెలుగుదేశం పార్టీ నాయకులకు హితబోధ చేసే ప్రయత్నం కూడా చేసింది. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక కూడా ఉదయం ఈ అంశాన్ని తొలి పేజీలోనే ప్రచురించింది. అమాత్యుడి సతీమణి అతి అంటూ ఆంధ్రజ్యోతి రాయడంతో పాటు ఈ ఘటనపై చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయ్యారు, ఉద్యోగుల పట్ల గౌరవప్రదంగా వ్యవహరించాలి, పద్ధతి మార్చుకోవాలి అంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు హెచ్చరించారు అంటూ కూడా ఆంధ్రజ్యోతి రాసింది. ఉద్యోగుల పట్ల హుందాగా ఉండాలి అన్న విషయం చంద్రబాబు నాయుడుకు, తెలుగుదేశం పార్టీ మీడియాకు హఠాత్తుగా నిన్ననే ఎందుకు గుర్తుకొచ్చింది అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నే. తెలుగుదేశం పార్టీ అధికారంలో చేపట్టిన తర్వాత ఏ అధికారిని ఎలా వెంటాడాలి, ఏ అధికారిని తీసి ఎక్కడ పడేయాలి అన్న సలహాలు ఇస్తూ వచ్చింది ఈ మీడియా. చివరకు కొందరు సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్లు, సరే వాళ్ళ మీద కోపం ఉండొచ్చు, కానీ శుభాకాంక్షలు చెప్పేకొస్తే బుకే తీసుకునేందుకు కూడా చంద్రబాబు నాయుడు నిరాకరిస్తే అది పద్ధతి కాదు, అది హుందాతనం కాదని ఈ మీడియా ఎప్పుడు మాట్లాడలేదు. పైగా భలే చేశారు చంద్రబాబు నాయుడు అంటూ చప్పట్లు కొట్టింది మీడియా. pawan kalyan కొద్ది రోజుల క్రితమే ఒక సిఐ బూట్లు విప్పకుండా తన ఛాంబర్లోనికి వచ్చేందుకు ప్రయత్నించారంటూ సాయంత్రానికి ఆయన్ని బదిలీ చేయించేశారు pawan kalyan. దీనిపైన కూడా మీడియా ప్రశ్నించలేదు, ఇది అతి కదా అని. సిఐ యూనిఫామ్లో ఉన్నప్పుడు యూనిఫామ్లో భాగంగా షూ కూడా వేసుకుంటారు. ఆయన వెళ్ళింది ఏం pawan kalyan ఇంటికి కాదు, లేకుంటే ఒక దేవాలయానికి కాదు. ఒక మంత్రిని కలిసేందుకు వెళ్ళినప్పుడు సిఐ షూ విప్పలేదని బదిలీ చేయించి దాన్ని పత్రికల్లో రాసుకొని అదో గర్వంగా చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్? సరే, pawan kalyan మాలలో ఉన్నారు అని అంటున్నారు. pawan kalyan మాల వేసినప్పటికీ కూడా ఆయన కూడా చెప్పులు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. అందులో ఏమి అది తప్పు కూడా కాదు, ఆయన ఇష్టం, అది ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. దాంతోపాటు మాల వేసి కూడా pawan kalyan కొన్ని మాటలు మాట్లాడేస్తూ ఉన్నారు. గతంలో వాలంటీర్లు పింఛన్ పంచే సమయంలో 100 రూపాయల నుండి 300 రూపాయలు నొక్కేసేవాళ్ళు, దాన్ని లంచమనాలో నజరానాలో తెలియదంటూ pawan kalyan మాట్లాడేశారు మాలలో ఉండి. అది ఇక్కడ నిరూపితమైంది కూడా లేదు. వాలంటీర్లు పలానా చోటకు పింఛన్లు కాజేశారంటూ చివరకు ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్లో కూడా పెద్దగా కథనాలు వచ్చింది కూడా లేదు. pawan kalyan మాత్రం ఈరోజు మంత్రిగా ఉంటూ మాల వేసి ఒక ఆరోపణ చేసేశారు మొత్తం వాలంటీర్ల వ్యవస్థ మీద, వాళ్ళందరినీ కించపరిచేలాగా. మరి ఇది తప్పు కాదా అని ఎవరు మాట్లాడలేదు. pawan kalyan మీరు ఒక షూ వేసుకొని వచ్చిన సిఐని సాయంత్రానికి బదిలీ చేయించడం కరెక్ట్ కాదు కదా అని తప్పు పట్టకపోగా ఇదే మీడియా ఆ సిఐకి అలాగే జరగాలి అంటూ ప్రోత్సహించింది కూడా.
అచ్చెన్నాయుడు అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే అచ్చెన్నాయుడు కార్యకర్తలను ఉద్దేశించి పసుపు బిల్ల పెట్టుకొని మీరు ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళండి, ఆ అధికారులు మీకు చేరేసి టీ ఇచ్చి మీ పని చేస్తారు, ఎవరైనా ఒకరిద్దరు అలా పని చేయకపోతే మీకు అనుకూలంగా వాళ్ళ సంగతి చూస్తామని అచ్చెన్నాయుడు మాట్లాడినప్పుడు మీడియా చప్పట్లు కొట్టిందే కానీ, అదేంటి అచ్చెన్నాయుడు గారు పసుపు బిళ్ళకి రాజ్యాంగంలో ప్రత్యేకమైన ఏమైనా పవర్స్ ఇచ్చారా, లేకుంటే పసుపు బిళ్ళ కట్టుకొని వెళ్తే ప్రత్యేకమైన ఏదైనా ప్రోటోకాల్ వర్తిస్తుందా, మీరు ఎలా చెప్తారు అధికారులను బెదరగొట్టేలాగా అని ఎవరూ మాట్లాడలేదు. బాగా గుర్తు, 2014 నుండి 19 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గుంటూరు జిల్లాకు చెందిన ఒక మంత్రి, అంటే అప్పట్లో మంత్రి, ఆయన సతీమణి టోల్ ప్లాజా వద్ద గొడవ పెట్టుకున్నారు. మా ఆయన మంత్రి నన్నే టోల్ కట్టమంటారా అంటూ సిబ్బందిని తన అనుచరులతో కొట్టించేంత పని చేశారు. ఆ వీడియో కూడా అప్పట్లో పెద్దగా వైరల్ అయింది. కానీ ఆ రోజు ఏ మీడియా కూడా మంత్రి సతీమణి, అమాత్యుని సతీమణి అతి అంటూ రాయలేదు, సైలెంట్గా ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ పచ్చి బూతులు తిట్టేవారు అధికారులని అందరినీ. కానీ ఎప్పుడు కూడా ఆయన తప్పు పట్టింది లేక ఆయన ఒక హీరో ఎలివేషన్ ఇచ్చుకుంటూ వచ్చింది తెలుగుదేశం పార్టీ. మంత్రి భార్యకు ప్రోటోకాల్ ఉండదు అని గుర్తు చేస్తున్న తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏం ప్రోటోకాల్ ఉందని పింఛన్ల పంపిణీ సందర్భంగా పదుల సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు కండువాలు వేసుకుని ఇంటింటికి వెళ్ళి పింఛన్ పంపిణీలో ఎందుకు హడావిడి చేస్తున్నారు, అజమాయిషీ చలాయిస్తున్నారు, ఇది తప్పు కదా, వాళ్ళకి ఏం ప్రోటోకాల్ ఉంటుందని మాత్రం ఏ మీడియా ప్రశ్నించడం లేదు. చింతకాయల అయ్యన్న పాత్రుడు నడి రోడ్డు మీద పచ్చి బూతులు మున్సిపల్ అధికారులను తిడితే ఆ రోజు మాత్రం చంద్రబాబు నాయుడు అయ్యన్న పాత్రుడికి ఫోన్ చేసి నడి రోడ్డు మీద అంత పబ్లిక్లో పచ్చి బూతులు తిట్టడం ఏంటయ్యా అని మాత్రం ప్రశ్నించలేదు. ఆ రోజు ఇదే మీడియా ఏం రాసింది, అధికారులను గడగడలాడించిన చింతకాయల అయ్యన్న పాత్రుడు అంటూ కీర్తిస్తూ రాశారు. ఆయన ఆ తర్వాత స్పీకర్ని కూడా చేశారు. అది మాత్రం ఎవరూ తప్పు పట్టలేదు మీడియా, అది హుందాతనానికి విరుద్ధం కదా అని కూడా ఎవరూ మాట్లాడలేదు. నిన్న ఒక ఆంధ్రజ్యోతిలోనే ఒక కథనం వచ్చింది. అంతకు ముందు రోజు సాక్షి ఒక కథనం రాసింది. ఏమి, ఈ రాష్ట్రంలో వీసీలను బెదరగొట్టి మరీ రాజీనామాలు చేయిస్తూ ఉన్నారు, నారా లోకేష్ కనుసన్నల్లోనే నడుస్తోంది, నారా లోకేష్ పిఏనే స్వయంగా వీసీలకు వార్నింగ్ ఇచ్చి రాజీనామాలు చేయిస్తున్నారు అంటూ సాక్షి మీడియా ఆరోపిస్తూ ఒక కథనం రాసింది. దీనికి నిన్న కౌంటర్గా ఆంధ్రజ్యోతి రాసింది. అంటే తెలుగుదేశం పార్టీ పేరు మీద కూడా కాదు, స్వయంగా తానే చొరవ తీసుకొని మరి ఆంధ్రజ్యోతి కథనం రాస్తూ సాక్షి ఒక రోతపత్రిక, అసలు వీసీలను ఎవరు ఎవరు బెదిరించలేదు, బెదిరించారన్నది పచ్చి అబద్ధం, వాళ్లకు వాళ్ళే రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారు అంటూ రాసింది. కానీ కొద్ది రోజులు ముందుకు వెళ్తే వీసీ ఛాంబర్లకు వెళ్ళి ఎస్కే యూనివర్సిటీలో, ఎస్వి యూనివర్సిటీలో, పలు యూనివర్సిటీల్లో వీసీల ఛాంబర్లలోకి తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు చొరబడి పచ్చి బూతులు తిడుతూ వీసీల్ని, వీడియోలు కూడా ఉన్నాయి, అదేమో అంతర్గతంగా జరిగింది కూడా కాదు, పచ్చి బూతులు తిడుతూ మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండ్రా, మా వాళ్ళు వచ్చి కూర్చుంటారు అక్కడ అని అంటున్నప్పుడు, ఆ వీడియోలు బయటకు వచ్చినప్పుడు ఏ మీడియా సంస్థ కూడా ఇది అరాచకం కదా, ఏపీ లాంటి రాష్ట్రంలో వీసీల ఛాంబర్లకు వెళ్ళి పచ్చిబూతులు తిట్టి బెదిరించడం అన్నది ఇక అరాచకానికి పరాకాష్ట కదా, ఈ పద్ధతి మార్చుకోవాలి కదా, ఉద్యోగుల పట్ల హుందాగా ఉండాలి కదా సాటి మనుషుల పట్ల అని ఏ మీడియా సంస్థ చెప్పలేదు. సరే, ఆ వీసీలంతా YCP ప్రభుత్వ హయాంలో నియమితులయ్యారు, వాళ్ళు ycpకి అనుకూలమని వీళ్ళకి అభిప్రాయం ఉండవచ్చు. కానీ వాళ్ళని సాగనంపడానికి ఒక హుందాతనంగా వ్యవహరించాలి కదా, కొన్ని పద్ధతులు అంటూ ఉంటాయి కదా అని ఏ మీడియా సంస్థ కూడా గుర్తు చేయలేదు. అచ్చెన్నాయుడు, చింతకాయల అయ్యన్నపాత్రుడు, jc prabhakar reddy, గతంలో మాజీ మంత్రి సతీమణి చింతమనేని ప్రభాకర్, ఈరోజు హరితారెడ్డి, ఇలా ఎంతోమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. మొత్తం ఈ రాష్ట్రాన్ని మాకు అప్పజెప్పారు అన్నట్లు అధికారంలోనికి వచ్చిన తర్వాత శిలాఫలకాలను పగలగొట్టారు, గ్రామ సచివాలయాల మీద దాడులు చేశారు, ఆర్బీకేల మీద దాడులు చేశారు, విగ్రహాలను అయితే వైఎస్ఆర్ విగ్రహాలను అయితే లెక్కలేనని పగలగొడుతూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. కానీ మీడియా ఏ రోజు కూడా ఇది తప్పు కదా అని ప్రశ్నించలేదు. ఈరోజు హరితారెడ్డి ఉదంతానికి మొత్తానికి రియలైజ్ అయ్యారు, చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇంతకుముందు నాయకులు మాట్లాడినప్పుడు ఎందుకు స్పందించలేదు అంటే రాంప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు ఆలోచించుకోవాలి. తెలుగుదేశం పార్టీలో అంతర్భాగంగా ఉన్నప్పటికీ కూడా అసలైన అధికారాన్ని చలాయించడానికి ఇంకా ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా, ఆ ప్రత్యేకతలు ఉన్న వారికి మాత్రమే మినహాయింపులు ఉంటాయా అన్న విషయాన్ని రాంప్రసాద్ రెడ్డి ఆయన సతీమణి ఒకసారి రివ్యూ చేసుకోవాలి. అయితే రాంప్రసాద్ రెడ్డి సతీమణి చేసింది ముమ్మాటికి తప్పు. తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, మిగతా మీడియా ఛానల్ కావచ్చు, ఖండించడాన్ని, తప్పు పట్టడాన్ని సమర్థించాల్సిందే, స్వాగతించాల్సిందే. కానీ ఈ వైఖరి అన్నది అన్ని చోట్ల కనిపించడం లేదు, సెలెక్టివ్గా మాత్రమే ఉంటుంది అన్నది మాత్రం వాస్తవం. సో అనుకున్నట్టుగానే ఎప్పుడైనా సరే అధికారం వచ్చిన కొత్తలో ఇక తమకు తిరుగులేదు అన్న భావన ప్రతి పార్టీలోనూ ఉంటుంది. కానీ అధికారం అన్నది 5 ఏళ్ళే, ఇది ప్రజాస్వామ్యం. భారతదేశంలో అంతర్భాగంగా ఇది ఒక రాష్ట్రం, మన దేశ రాష్ట్రం. ఇది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్న దేశం కాదు, ఇక్కడ నియంత్రణ రాజ్యాలు కాదు, ఇవి సొంత రాజ్యాలు కాదు ఇష్టానుసారం చేయడానికి. అనుకున్నట్టే ఇంకంతే, తెలుగుదేశం పార్టీ ఆత్మరక్షణలోనికి వచ్చేసింది. నెల రోజులు తిరగకుండానే చాలా డ్యామేజ్ జరిగిపోతోంది అన్న విషయాన్ని వాళ్ళు కూడా గుర్తిస్తూ ఉన్నట్టుగా ఉన్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, నాయకుల్ని, సరే రాంప్రసాద్ రెడ్డిని ఆయన సతీమణిని నేరుగా చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చి సరిది చెప్పిండొచ్చు, కానీ ఇంకోసారి ఇలా చేయవద్దండి అని. కానీ మిగిలిన అందరి నాయకులకి, మిగిలిన కార్యకర్తలకి ఇలా నియంత్రించే సామర్థ్యం ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి కూడా ఉందా లేదా అన్నది అనుమానమే. ఎందుకంటే చాలా చోట్ల ఈసారి ఎవరు చెప్పినా వినేది లేదు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నీతి సూక్తులు చెప్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే అంతు తేలుస్తామంటారు. కాబట్టి ఈసారి మాత్రం అలా వినే ప్రసక్తి లేదు, చేయాల్సింది చేస్తామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు బహిరంగంగానే చెప్తూ ఉన్నారు. సో దీన్ని నియంత్రిస్తారా, లేకుంటే 5 ఏళ్ళు అధికారం ఉంది తర్వాత సంగతి తర్వాత, ఈ 5 ఏళ్ళ అధికారాన్ని అయితే మనం ఎంజాయ్ చేద్దామన్న ధోరణితోనే ముందుకు వెళ్తారా అన్నది అయితే చూడాలి.